నమస్తే, S R seven TV news కి స్వాగతం.
భూ కబ్జాదారుల నుంచి కాపాడండి, ప్రభుత్వ భూములకు టోకరా. మేడ్చల్ జిల్లా మల్కాజ్గిరి యాప్రాల్లో నూట డెబ్బై ఒక్క సర్వే నెంబర్లో ఎనిమిది ఎకరాల ప్రభుత్వ స్థలం అన్యాక్రాంతమవుతున్న తీరు ఇటీవల ఆలయానికి ఆనుకుని ఉన్న కొంత స్థలం కబ్జా చేసే ప్రయత్నం జరుగుతుండగా గ్రామస్తులు జేఏసీగా ఏర్పడి అడ్డుకున్నారు. ఈ క్రమంలో నాటి హద్దులను, సర్వే రిపోర్టులను అధికారులకు చూపించినా మరోసారి సర్వే చేస్తామంటూ కొలత మొదలుపెట్టి అర్ధాంతరంగా నిలిపేశారు. తిరిగి శనివారం మండల సర్వేయర్లు సర్వే చేసేందుకు వచ్చి కొత్త హద్దుల నుండి కొలతలు మొదలు పెట్టడంతో జేఏసీ సభ్యులు అభ్యంతరాలు తెలిపారు. దీనిపై గ్రామస్తులు వ్యతిరేకిస్తున్నారు. S R seven T V news reporter Yadagiri.
ఒకసారి ఈడ మార్కింగ్ చేపిస్తారు, ఒకసారి ఇక్కడ నూపుతారు, ఒకసారి ఇట్లా చేస్తారు. మీరు మొత్తం ఉంది మేడం, మేమేం తప్పు మాట్లాడతలేం. మా ఇంటికి కాదు ఇది. గవర్నమెంట్ ల్యాండ్ ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత ప్రతి పౌరుంది, మీతో సహా.
తొమ్మిది పదేళ్ళ నుంచి మేము తల్లాడుతున్నాము ఇక్కడ.
ఎందుకంటే పూటకు ఒక సర్వేయర్ వస్తున్నాడు, పూటకు ఒక ఎంఆర్ఓ వస్తున్నాడు, పూటకు ఒక కలెక్టర్ వస్తున్నాడు. కాబట్టి మా యాప్రాలనే దొంగలు పడ్డరు, అది కూడా జాగలకు దొంగలు పడ్డరు.
నేను మేడం నాగమణి మేడం ఉన్నప్పుడు సర్వే చేసింది, అది రిపోర్ట్ ఉంది చూడండి మీ దగ్గర. ఆ రిపోర్ట్ మీరు బయటకు తీస్తలేరు.
మేడం, మేము బాజాతుగా బాజాతుగా మా దగ్గర రికార్డ్స్ ఉన్నాయి కాబట్టి మాట్లాడుతున్నాం.
అది నాగమణి మేడం కరెక్ట్ చేసింది సర్వే. శ్రవణ్ కుమార్ నాగమణి మేడం చేసిన రిపోర్ట్ ఉంది.
ఇది మా దగ్గర ఉంది. ఇప్పుడు మల్లన్న టెంపుల్ దగ్గర ఒకటి ఉంది, సిపిఐ దగ్గర ఒకటి ఉంది. అందరు చేపించారు ఇవి. మీరు అనుకుంటుండొచ్చు నిద్రపోతారని. మేము ఎక్కడ లేని జాయింట్ యాక్షన్ కమిటీ మా ఊర్లో ఉంది. కంపల్సరీ మేము నిద్రపోము.
ఎన్ని రోజులైనా కొట్లాడుతూనే ఉంటాం.
ఎందుకంటే అక్కడ కనబడుతుంది, ఇక్కడ కనబడుతుంది, తేడా ఏం లేదు.
మీరు ఎన్ని మాటలు చేసినా కానీ
మీరు ఇట్లా దింపుతున్నారు, ఇట్లా దింపుతున్నారు అంతే.
యాకకి ఏడ కూర్చోవాలి, ఏడ కూర్చోవాలి, ఊరాల ఊరు పోయి మొత్తం.
గవర్నమెంట్ ల్యాండ్ ని ఇట్లా దింపుతున్నారు, ఇట్లా దింపుతున్నారు అంతే, కానీ ఏం లేదు మేడం. ఇక్కడ బాగా జాతిగా కనబడుతుంది, మాకు అన్యాయం జరుగుతుంది, ప్రజలకు అన్యాయం జరుగుతుంది, ప్రభుత్వ భూములకు అన్యాయం జరుగుతున్నది.
అది నేను రిపోర్ట్
అన్న అది ఓడి కానీ పాని చూపి అన్న, పాని చూపి, పాని
చూపిస్తాం, మనము చూపెట్టాలి.
ఏం పని
అదే వన్ సెవెంటీ వన్ పాని అన్న, పాని నాకు
మనం చూపెడతాం, మనం ఏం చూపెట్టాం తేలని చూపెట్టాం.
తేలే కాదు, ఇక్కడ దగ్గర అది కుంటానే ఉంది.
సర్టిఫైడ్ కాపీ
మూడు సర్వేలు ఉన్నాయి సార్ మా దగ్గర రిపోర్ట్లు.
ల్యాండ్ తక్కువ అవుతుందా అక్కడ?
ఇది ఒక సర్వే ఉంది, ఇంకా రెండు మూడు సర్వే రిపోర్ట్ ఉంది వాళ్ళ దగ్గర. ఈ సర్వే రిపోర్ట్ ప్రకారము ఈ బిల్డింగ్ బిల్డింగ్ కూడా అపార్ట్మెంట్ కూడా సగం అవుతుంది.
మా దగ్గర ఉన్నాయి అన్న, అన్ని ఉన్నాయి మా దగ్గర. లేలే
ఇంకోటి కూడా ఉంది మా దగ్గర.
ఫిఫ్టీన్ సిక్స్టీన్
అన్ని రిపోర్ట్లు ఉన్నాయి. ఇప్పుడు మేము చూపెట్టాము, మీరు ఇచ్చినా మేము చూస్తాం సర్వే రిపోర్ట్.
ఫిఫ్టీన్ సిక్స్టీన్ లో జరిగింది కాదు, ఫోర్టీన్ లోనే మొత్తం మోసం చేసింది యాప్రాల్లో.
ఫోర్టీన్
యాప్రాల్ చెరువు దగ్గర అట్లా జరిగింది, ఈడ అంతే జరిగింది.
అప్పుడే గవర్నమెంట్ చేంజ్ అయింది.
ఫోర్టీన్ ఏదైతే సర్వే చేసి పెట్టుకున్నారో ల్యాండ్ గ్రాబర్స్, దాన్నే మీరు ఫాలో అవుతారు.
అదే ఉన్నది.
కానీ మీరు సర్వే మ్యాప్లు ఫాలో అవుతలేరు, టీపన్లు ఫాలో అవుతలేరు, రికార్డు
టీపన్ తీసుకొస్తారు, టీపన్ లేదు, ఏం లేదు.
ఏదైనా కరెక్ట్ చేస్తలేరండి అసలు.
రికార్డు ఫాలో అవుతలేరు.
టూ థౌసండ్ తీసి చూడండి.
ఇప్పుడు మళ్ళా మల్లన్న టెంపుల్ వాళ్ళ దగ్గర ఒక రికార్డు ఉంది, జాయింట్ యాక్షన్ కమిటీ దగ్గర ఒకటి ఉంది, సిపిఐ సిపిఎం వాళ్ళ దగ్గర ఒకటి ఉంది, మళ్ళా బీజేపీ వాళ్ళ దగ్గర ఒకటి ఉన్నది, మళ్ళీ ఇప్పుడు ఒకటి ల్యాండ్ గ్రాబర్ దగ్గర ఒకటి ఉన్నది.
టూ థౌసండ్ ఒకసారి సర్వే చేసిందమ్మా. టూ థౌసండ్ లో సర్వే చేసారు. టూ థౌసండ్ సర్వే
బాగానే చూపెట్టి విత్ మెజర్మెంట్స్ ఇస్తా, అది ఏడికి
టూ థౌసండ్
ఏంటి అది కూడా చూస్తాం.
పెట్టేసి
మన టోటల్ మెజర్మెంట్ ఎనిమిది ఎకరాలు చూపెట్టాలి, అది కూడా మీరు ఇచ్చేది.
టోటల్ ఎకరాలు పదహారు గుంటలు హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తాం.
పదహారు గుంటలు లేదంటారు కానీ పోలేదు.
అంటే అది కాదండి, మీరు ఖాళీ కాగితం మీద చూపిస్తారా, ల్యాండ్ చూపిస్తారా?
లేదండి, ఫిజికల్ గా చూపిస్తాం,
ఫిజికల్ గా చూపిస్తారు కదా.
ఫిజికల్ గా విత్ మెజర్మెంట్ చూపిస్తాం,
ఒకసారి సర్వే చేసినప్పుడు కడీలు కూడా వేసి రెడ్ మార్క్ వేసిపోయిర్రమ్మా.
ఎప్పుడు చూపించగలుగుతారు? ఎప్పుడు చూపిస్తారు?
ఎప్పుడైనా చూపిస్తాం.
చూపిస్తారు కదా.
మేము కూడా అది ఏమన్నా.
టూ థౌసండ్ తర్వాత కడీలు వేసారు.
సరే, ఎనిమిది ఎకరాలు చూపిస్తారంట. పదహారు గుంటలు లేదు, మింగేసి అంటున్నా.
లేదు సార్, రికార్డు చూపిస్తాము, సర్వే రికార్డు చూపిస్తాము
అరే రణవైకుంఠలో చేపలు గీపలు ఉన్నాయి కదా కప్పలు.
రెండు వేల సంవత్సరం
పాయింట్ పదమూడు పాయింట్ పెట్టింది సార్.
కాదు, మేము సర్వే రికార్డు చూపిస్తాము.
రిపోర్టర్లతో తీసుకుని చూడండి. ఇప్పుడు లేటెస్ట్
లేదు అండి, చేతువారు చేతువారు చూపిస్తాము.
ఇది ఆ పాయింట్ పంపించింది ఆ రిపోర్టర్, ఇగో రిపోర్టర్ పంపించిన పాయింట్ అక్కడిది
మేము చేతువారు చూపిస్తాము. అబద్ధం చేయాల్సిన పని లేదు.
పదమూడు point six point one meter అన్నీ ఉన్నాయి, క్లియర్గా ఉన్నాయి చూడండి.
already మీ దగ్గర ఉందా ఫోన్లో? చేతువారు ఉంది.
ఇగో చూడండి సార్, ఇది ఇది మేమే సార్, మేము పెట్టలే కదా సార్.
ఆ రోజు లాస్ట్
ఇది
నేనేమంటున్నా, నేను నేను అంటున్నాను మీరు పెట్టలేదని, మీరు పెట్టిందని అంటున్నాను.
పదమూడు పాయింట్ పాయింట్ తో సహా ఉంది చూడండి.
నేనేమ నేనేమంటా మేము ఉన్నదే చేస్తాం.
లేదండి, మా మా యాప్రాల్లో మాత్రం అన్యాయం జరుగుతున్నది.
టూ థౌసండ్ పహాని చూడండి సార్, టూ థౌసండ్ పహాని తీయండి, పాత పహాని తీసి చూడండి, కొత్త పహానీలు ఎందుకు?
మా యాప్రాల్లో అయితే అన్యాయం జరుగుతున్నది.
కొత్త పహానీ కాదండి, నేనేమంటున్నా స్టేట్ రికార్డు అంటున్నా, అర్థమైందా? స్టేట్ వారు సర్వే రికార్డు, పహానీలు అనేవి కాకముందు స్టేట్ వారు అంటే కొలత పెట్టినప్పుడు రికార్డు
వాళ్ళు చూద్దాం.
ఇప్పుడు బట్ట మ్యాప్ ఉంటది, ఎన్ని గొలుసులు ఉంటాయి, ఎంత
ఇప్పుడు ఆ పాయింట్
బట్ట మ్యాపులు అనేది పోయినాయండి.
ఉంటది. ఉండు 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 పోయింది. దాంట్లోకి కదా దీంట్లో తీసుకున్నాం మనం,
ఎందుకనంటే అదే మ్యాపులు ఇప్పుడు మేము పేపర్ మీద వస్తుంది, జెరాక్స్ వచ్చింది.
అంతే కదా. అక్కడికి ఇక్కడ మారింది
ఒక్క నిమిషం అన్న, ఎంఆర్ఓ ఒక ఆల్రెడీ నాగమనం మేడం ఉన్నప్పుడు ఆ బిల్డింగ్ కూడా ఆపారు. బిల్డింగ్ ఆపి క్రాస్ గాడి కట్టుకోమని కూడా చెప్పింది ఆమె. ఆ రిపోర్ట్ కూడా ఉంది.
చెప్పి కదా మార్కు కూడా.